Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబక చేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మెట్ట ప్రాంతాన్ని కూడా ఆయన నదులతో ముంచివేయగలరు. లోయల లాంటి పరిస్థితులు ఉన్నా కూడా నీ జీవితంలో ఊటలను ఆయన ఉబక చేయగలరు. అరణ్యము లాంటి పరిస్థితి నీ జీవితములో ఎదురైనా, ఎండిపోయినటువంటి పరిస్థితి నీ కుటుంబములో, నీ వ్యాపారములో, నీ ఉద్యోగములో, నీ జీవితములో కలిగిన ఆయన నీటి ఊటలను, నీటి బుగ్గలను పుట్టించగలిగినటువంటి దేవుడు. దేవుని యొక్క వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, ఆయన యందు విశ్వాసం ఉంచు. అరణ్యము లాంటి పరిస్థితి అయినా ప్రార్థన విడిచిపెట్టకు. లోయలాంటి పరిస్థితి అయినా దేవుణ్ణి స్తుతించుట, ఆరాధించుట, నీతిగా పరిశుద్ధంగా బ్రతుకుట విడిచిపెట్టకు. అడవి లాంటి పరిస్థితి అయినా, ఎడారి లాంటి పరిస్థితులు నీకు ఉన్నా కూడా దేవునిని విడిచిపెట్టకు. ఆయన వైపు చూడు, ఆయన ఈ కార్యములు నీ పట్ల జరిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా. మరి ఇటువంటి ఎండిపోయేటువంటి పరిస్థితి ఎవరు కలిగిస్తారంటే నానుకున్నటువంటి వారే, సైతానే, నువ్వు బాగా ప్రేమించినటువంటి వారే, నువ్వు బాగా నమ్మినటువంటి వారే నీ జీవితాన్ని భయంకరమైన పరిస్థితిలోనికి తీసుకొని వెళ్ళిపోవచ్చు కొన్ని సమయాల్లో. కానీ దేవుడు ఎటువంటి సమయంలోనైనా సహాయము చేయగలిగినటువంటి దేవుడు ఆయన. మెట్ట ప్రాంతాన్ని ఎవరైనా కొంటారా ప్రియ దేవుని బిడ్డలారా? కొనరు, ఎవరు కొనరు. ఎందుకంటే దాంట్లో నీళ్లుండవు, మంచి పంట పండదు అని. కానీ దేవుడు అంటున్నటువంటి మాట చూడండి, ఆయన నదులను పార చేస్తాను అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ.
ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడో ఆలోచించండి జాగ్రత్తగా. ఎండిన ఎముకలను సైతం చిగురింప చేయగల దేవుడు ఆయన. ఇక నీకు బాగు కాదు అని చెప్పిన వైద్యులు నిన్ను బ్రతికించగల సమర్థుడు, జీవమును ఆయుష్ను పొడిగించగల దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత శక్తిమంతుణ్ణి నీవు తెలుసుకొని ఉన్నావు. ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నావా? ఆయన్ను వెంబడిస్తూ ఉన్నావా? ఈ వాగ్దానం నీ కొరకే దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. నీ పరిస్థితి ఎంత భయంకరమైన పరిస్థితి అయినా సరే ప్రార్థనను విడిచిపెట్టకు. ఆయన మార్చడానికి ఒక్క దినము చాలు, ఒక్క క్షణము చాలు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఈ సృష్టిని మార్చడానికే ఆయనకు చాలా తక్కువ సమయం పడుతుంది. నీ జీవితాన్ని మార్చడానికి ఆయనకి చాలా తక్కువ సమయం పడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఆయన యందు విశ్వాసం ఉంచు, దిగులు పడకు, నిరుత్సాహపడకు, బాధపడకు, వెనకడుగు వేయకు, ప్రభు వైపే చూస్తూ ముందుకు వెళ్ళు. ఆయన అద్భుత కార్యాలు ఈరోజు జై చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రారంభమవుతుంది. ఖచ్చితముగా విశ్వసించు, ప్రభు వైపే చూడు, గొప్ప దీవెనలను పొందుకో. ఆయనకు సాక్షిగా నీవు జీవించబోచు ఉన్నావు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఏ అరణ్యము లాంటి, అయ్యా ఏ భయంకరమైన లోయ లాంటి శ్రమలలో ఉన్నారో, ప్రభు మెట్ట ప్రాంతంలో నాయన ఉంటూ ఉన్నారో, అయ్యా వారి జీవితాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే బిడ్డల పట్ల నాయన ఒక మంచి కార్యమును చేసి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ప్రభువా, మీరే నాయన సమస్తానికి అయ్యా ఆధార సంభూతుడు మీరు ప్రభువా. మీరే మీ బిడ్డలతో నాయన తోడుగా ఉండి ఆశీర్వదించి బలపరచమని, ఫలింపచేయమని, అయ్యా ప్రభా సమృద్ధిని దయచేయమని, ఆరోగ్యముని ఇవ్వమని, మీరే నేను అప్పుల సమస్యలు శోధన నుండి విడుదల కలిగించి మంచి ఆరోగ్యముతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, మన ఛానల్ని పాస్టర్ వేణు జెకర్యా అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా అనేక మంది చూస్తున్నారు, అలాగే బలపడుతూ ఉన్నారు. వారి సాక్ష్యములు, వారి మెసేజ్ చూసినప్పుడు చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఈరోజు నూతనంగా ఒకవేళ మీరు చూస్తూ ఉన్నట్లయితే తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క సత్య వాగ్దానములను, సత్యవాక్యమును ప్రకటించేటువంటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనేకులకు పరిచయం చేసి మన మినిస్ట్రీ కొరకు, దేవుని సేవ కొరకు ఆయన విరివిగా మన మినిస్ట్రీ ద్వారా, love of Jesus global mission ద్వారా చక్కగా జరిపించుకునేలాగున దేవుని నామానికి మహిమ వచ్చినట్లుగా మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all.